పేదలకి ఏదైనా nellore జిల్లాలో కానీ పట్టణంలో కానీ ఏదైనా సమస్య వస్తే ఉచితంగా వైద్య సేవలు కానీ లేదా అందుబాటులో వైద్య సేవలు ఎక్కడ దొరుకుతాయి అంటే దానికి చిరునామాగా జయభారత్ హాస్పిటల్ తీర్చిదిద్దిన నిర్వాహకులను నేను అభినందిస్తున్నాను. అన్ని రకాల పదహారు పద్నాలుగు బ్రాడ్ స్పెషాలిటీస్ లో వైద్య సేవలు అందించడం కాకుండా ఇక్కడ సిటీ దగ్గర నుంచి, అల్ట్రాసౌండ్ దగ్గర నుంచి ఇతరత్ర డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ కూడా తీసుకొచ్చి ఇప్పుడే నేను చూశాను, ఫండస్ ఎక్విప్మెంట్ కూడా కొత్తగా ఏర్పాటు చేసుకున్నారు. ఇవన్నీ కాకుండా నీకు ఒక చిన్నపిల్లల ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ని మొదలుపెట్టి దాంట్లో కూడా ఒక ఆరు వార్మర్లను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో చిన్నపిల్లలకు సంబంధించిన శ్వాస సంబంధిత కానీ లేదా ఇతరత్ర సంబంధించిన వ్యాధులకి ఫోటోథెరపీ ద్వారా ఇతరత్ర రెస్పిరేటరీ ఇబ్బందులు వచ్చిన వాళ్ళకి చికిత్స అందించడానికి వార్మర్లను ఏర్పాటు చేసుకోవడం, దాని ప్రారంభానికి నన్ను ఆహ్వానించినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక సంస్థ ఒక సంస్థ ఎటువంటి వ్యాపార దృక్కోణంతో కాకుండా పేదలకు సేవ చేయాలి అంటే ఆర్ఎస్ఎస్ నుంచి ఆ సంస్కారం వస్తుంది. ఆర్ఎస్ఎస్ అంటే రాష్ట్రీయ స్వయం సేవకుని కాకుండా రెడీ ఫర్ సెల్ఫ్లెస్ సర్వీస్, అటువంటి సంస్థ నుంచి ప్రేరణను పొంది ఇవాళ జయభారత్ ఆసుపత్రిని స్థాపించి నలభై సంవత్సరాలుగా నిరంతరాయంగా నాణ్యమైన వైద్య సేవలు అందించడం చిన్న విషయం కాదు. అటువంటి వైద్య సేవల్ని ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా నిస్వార్థంగా అందిస్తున్న నేను హరికుమార్ రెడ్డి గారు వైద్య బృందాన్ని, హరికుమార్ రెడ్డి గారు వైద్య బృందానికి కూడా నేను ప్రత్యేకంగా ప్రత్యేకంగా అందరూ ఉన్నారు. హరికుమార్ రెడ్డి గారు క్రెడిట్ తీసుకోవడానికి ఇష్టపడట్లే, అందరూ కదా టీం వర్క్ కదా టీం వర్క్ అంటున్నారు. కానీ you you are leading from the front అంటే అందుకే నేను మీ ద్వారా అందరినీ కూడా అభినందించే పనిచేస్తున్నాను, వారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఈ సేవలు మరి కాస్త విస్తృతపరచాలని, ఇతర ప్రాంతాల్లో కూడా విస్తరించాలని ఇప్పుడు కొత్తగా ఒక కొత్తగా మళ్ళీ ఒక ఆసుపత్రి కూడా నిర్మాణం జరుగుతా ఉంది. వాటికి కూడా సహకారం అందించడానికి ప్రధానంగా ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే వాటికి వైద్య ఆరోగ్య శాఖ నుంచి ప్రభుత్వం నుంచి సహకారం అందించడానికి ముందుగా ఉండాలి. మా డిఎంహెచ్ఓ గారు కూడా చెప్తున్నారు, ఏదైనా సమస్యలు కూడా ఉంటే వాటికి ఒకసారి సావధానంగా ఉండి ఆ పరిష్కారం దృష్టిగా దృష్టి పెట్టాలని కూడా వారికి నేను కోరుతున్నాను. ఈ సందర్భంగా మనం అక్కడ కూడా ఒక డయాలసిస్ సెంటర్, ఈ మొత్తం ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రాం కింద గత ఎనిమిది సంవత్సరాల్లో ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పదహారులో స్టార్ట్ అయింది. ఈ తొమ్మిది సంవత్సరాల్లో రాష్ట్రంలో నలభై రెండు డయాలసిస్ సెంటర్లు ప్రారంభం చేస్తే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కేవలం పది నెలల్లోనే పద్దెనిమిది డయాలసిస్ సెంటర్లను ఏర్పాటు చేసుకున్నారు. గత సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో క్యాలెండర్ ఇయర్ లో క్యాలెండర్ ఇయర్ లో ఈ డయాలసిస్ చేసిన సెంటర్లు సెషన్స్ మూడు లక్షల ఎనభై వేల సెషన్స్ చేస్తే, మేము గత సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు క్యాలెండర్ ఇయర్ లో నాలుగు లక్షల తొంభై ఐదు వేల సెషన్స్ డయాలసిస్ సెంటర్ చేశాం. అంటే డయాలసిస్ కేసులు కూడా పెరుగుతున్నాయి. దానికి అనుగుణంగా డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. మరీ ముఖ్యంగా నాకు nellore ఉన్న సుదీర్ఘమైన అనుబంధం, ఎందుకంటే nellore ఈ రహదారులపై నుంచే నేను పనిచేయడం మొదలు పెట్టాను. ఇక్కడి నుంచే నాకు ఒక సమాజం పట్ల విస్తృత అవగాహన కలిగింది. అవగాహన కలిగానికి కలిగించడానికి ప్రధాన కారణమైన వెంకయ్యనాయుడు గారి గౌరవం పై గౌరవంతో మొత్తం పద్దెనిమిది డయాలసిస్ సెంటర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తే nellore ఉమ్మడి జిల్లాకి మూడు డయాలసిస్ సెంటర్లు ఇస్తున్నాం. ఇక్కడ వింజమూరులో ఇస్తున్నాం, పొదలకూరులో ఇచ్చేసాం. ఇవాళ రాబోయే రోజుల్లో వెంకటగిరి కూడా ఇస్తున్నాం. అంటే ఇక్కడ ఫ్లోరైడ్ శాతం ఎక్కువ ఉంటుంది. ప్రకాశం, nellore ప్రాంతాల్లో ఫ్లోరైడ్ శాతం కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి సీకేడీ బారిన పడుతున్న పేషెంట్ల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రకంగా డయాలసిస్ సెంటర్లని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దురదృష్టవశాత్తు రాజకీయాలు కాదు కానీ ఇటీవల పెరుగుతా వచ్చాయి. గత మీరు కారణాలు మీరు విశ్లేషించుకోండి, ఎందుకనేది కారణాలు మీరు విశ్లేషించుకోండి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి ఇరవై సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నుంచి ఒక్కసారిగా ఈ మద్యపానం సేవించడం వల్ల, మామూలు ఫ్లోరైడ్ కారణంగా, నీటి కారణంగా సీకేడి బాధ్యత పెరుగుతుంటే మద్యపానం కూడా ప్రధాన కారణం. అయితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఒక్కసారిగా పెరగడం మొదలుపెట్టాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ డయాలసిస్ బారిన పడిన వాళ్ళు నలభై తొమ్మిది వేలు ఉంటే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు మధ్య తొంభై ఒక్క వేలకు పెరిగింది. అంటే కొత్తగా వచ్చిన కేసులు తొంభై ఒక్క వేలకు పెరిగాయి. అంటే మీరు అర్థం చేసుకోండి, పంతొమ్మిదో సంవత్సరంలో కేవలం పన్నెండు వేలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చేసరికి ఆ పన్నెండు వేలు కాస్త ఇరవై నాలుగు కొత్త కేసులు వచ్చాయి కొత్త కేసులు వచ్చాయి. అదేవిధంగా కాలేయానికి సంబంధించిన కానీ లేదా న్యూరాలజీ, ప్రధానంగా న్యూరాలజీ ఎక్కడ పోయినా న్యూరాలజీ సంబంధించిన కేసులు కూడా పెరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో కేవలం మూడు వందల ఇరవై కేసులు మాత్రమే కొత్తగా నమోదైన న్యూరాలజీ కేసులు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అది కాస్త ఏడు వేల ఎనిమిది వందలకు పోయింది. ఇది thanks to five years rule of చాలా అద్భుతమైన పాలన ఇచ్చి పాలననిచ్చి వారి సొంత బ్రాండ్లను కనిపెట్టి సొంత బ్రాండ్లను కనిపెట్టి ప్రజల చేత చాలా ధారాళంగా తాపించి వారి ఆరోగ్యాన్ని భ్రష్టు పట్టించి వారి జీవితాలు రోడ్డు పడి చేసిన వాళ్ళందరికీ కూడా నేను నేను ఏం చెప్పాలో మీకు అర్థం కావట్లేదు. ఇక్కడ రాజకీయ వేదిక రాజకీయాలు కాదు కానీ ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాడు సరిచేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏదైనా ఇవాళ jayabharat hospitalకి వచ్చి ఈ కార్యక్రమంలో దాన్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను కాస్త తొందరగా వెళ్ళాల్సింది కనుక పొదలకూరు వెళ్ళాలి, పొదలకూరు నుంచి తిరుపతి వెళ్ళాలి, తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్ నుంచి రాత్రికి లండన్ వెళ్ళాల్సి ఉంది. కాబట్టి కాబట్టి ఎక్కువ సమయం గడపలేదు నాకు అన్యదా భావించద్దని కోరుతూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి ధన్యవాదాలు.
సమితి కోశాధికారి పురం సుధాకర్ గారు శాలువాతో వారిని సత్కరిస్తున్నారు. మా ప్రధాన కార్యదర్శి హరీజీ వారికి మెమెంటో బహుకరిస్తున్నారు.
ఓకే. ఇక్కడ మల్లెల రామయ్య కాలేజ్ ఆఫ్ నర్సింగ్ మా యొక్క jayabharat hospital సిబ్బంది ఒకసారి రండి సార్. వచ్చి రారా మీరు?